వైసీపీ నేత టీడీ టీటీడీ మాజీ చైర్మన్ BhumanaKarunakarReddy చిక్కుల్లో ఇరుక్కున్నారు. టీటీడీ గోశాలలో ఆవులు మృతి చెందడంపై ఆయన చేసిన వ్యాఖ్యలే ఆయనకు కష్టాలు తెచ్చిపెట్టాయి. Tirupati ఎస్వీ వర్సిటీ పోలీసులు నోటీసులు జారీ చేయడంతో BhumanaKarunakarReddy విచారణకు కూడా హాజరయ్యారు. టీటీడీ గోశాలపై తాను చేసిన ఆరోపణలకు సాక్ష్యాలు ఉన్నాయంటున్న భూమన వాటితో ఏం చేయబోతున్నారు?
తిరుమల Tirupati దేవస్థానం ఆధ్వర్యంలోని శ్రీ వెంకటేశ్వర గోసంరక్షణశాల గోవుల మరణాలపై గత ఏప్రిల్లో వైసీపీ నేత టీటీడీ మాజీ చైర్మన్ BhumanaKarunakarReddy సంచలన ఆరోపణలు చేశారు. గోశాల అధికారుల నిర్లక్ష్యం, సరైన పర్యవేక్షణ లేకపోవడంతో భారీగా గోవులు మరణించాయని ఆరోపించారు. అత్యంత పవిత్రమైన గోవుల సంరక్షణ, వాటికి వైద్యం అందించడంలో సిబ్బంది పూర్తిగా విఫలం అయ్యారని, అందుకే గోవులు చనిపోయాయని ఆరోపించారు. భూమన చేసిన ఈ ఆరోపణలు ఏపీతో పాటు దేశవ్యాప్తంగా రాజకీయంగా సంచలనం సృష్టించాయి. భూమన ఆరోపణలపై టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి ఏప్రిల్ పదిహేడున ఎస్వీ యూనివర్సిటీ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకుని పోలీసులు విచారణకు హాజరు కావాలని భూమన కరుణాకర్కు పోలీసులు నోటీసులు జారీ చేశారు. విచారణకు హాజరు కాకపోతే కేసు నమోదు చేయాల్సి ఉంటుందని కూడా స్పష్టం చేశారు. గోశాలలో గోవుల మరణాలపై చేసిన ఆరోపణలకు ఆధారాలు చూపాలని నోటీసులు ఇవ్వడంతో BhumanaKarunakarReddy పోలీసుల విచారణకు హాజరయ్యారు. ఆయన వాంగ్మూలాన్ని నమోదు చేసుకున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత తిరుమల ప్రతిష్ట దిగజారిందని, Tirupati లోని గోశాలలో సంరక్షణా చర్యలు చేపట్టడం లేదని BhumanaKarunakarReddy గతంలో ఆరోపించారు. తగిన సంరక్షణ లేకపోవడంతో గోశాలలోని వందలాది గోవులు మృతి చెందాయంటూ ఆయన అప్పట్లో ఆరోపణలు చేశారు. పవిత్రమైన గోవులకు వైద్యం అందించడంలో సిబ్బంది పూర్తిగా విఫలం అయ్యారని చెప్పుకొచ్చారు. అప్పుడే టీటీడీ ఈవో శ్యామలారావు భూమన ఆరోపణలు ఖండించారు. వైసీపీ హయాంలోనే ఎక్కువగా గోవులు మృతి చెందాయని వివరించారు. ఈ సందర్భంగా ఇరుపక్షాలు కూడా లెక్కలు చెప్పుకొచ్చాయి. మూడు నెలల్లో గోశాలలో నూట యాభై గోవులు చనిపోయాయని, దీనికి టీటీడీ బాధ్యత వహించాలని భూమన ఆరోపిస్తే కేవలం ముప్పై నుంచి నలభై ఐదు గోవులు మాత్రమే చనిపోయాయని నాటి టీటీడీ ఈవో వివరించారు. గోవుల మృతికి అనారోగ్య సమస్యలే కారణమని, సంరక్షణా లోపం కారణం కాదని వివరించారు. ఇలా ఇరుపక్షాల మధ్య ఆరోపణలు, వివరణలు, విమర్శలతో అప్పట్లో రాజకీయ వాతావరణం వేడెక్కింది. భూమన వ్యాఖ్యలపై టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి గత ఏప్రిల్ పదిహేడవ తేదీన ఎస్వీ యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. భూమన చేసిన ఆరోపణలు అసత్యమని, గోసంరక్షణశాల ప్రతిష్టను దెబ్బతీశాయని ఆయన ఫిర్యాదులో వివరించారు. భూమన వ్యాఖ్యలు భక్తుల మనోభావాలను దెబ్బతీశాయని, ప్రజలను తప్పుదారి పట్టించే విధంగా ఉన్నాయని ఆరోపించారు. ఈ ఫిర్యాదుపై అప్పట్లోనే కేసు నమోదు చేసిన పోలీసులు ఇప్పుడు నిజ నిర్ధారణ మొదలుపెట్టారు. అయితే భూమన మాత్రం తనకు నోటీసులు ఇవ్వటం రాజకీయ కుట్రలో భాగమని అంటున్నారు. ఆరు నెలల కిందట చేసిన ఆరోపణలపై ఇప్పుడు విచారణకు పిలవటం ఏంటని ప్రశ్నించారు. విచారణకు హాజరైన సమయంలో తన దగ్గర ఉన్న ఆధారాలను సమర్పిస్తానని, చర్యలు తీసుకుంటారా అని సవాల్ చేశారు. తాను సమర్పించే సాక్ష్యాల ఆధారంగా చర్యలు తీసుకుంటానని హామీ ఇవ్వాలని పోలీసులను భూమన డిమాండ్ చేశారు. వైసీపీ హయాంలో కీలక నేతగా, అధినేత జగన్ కు అత్యంత సన్నిహితుడిగా గుర్తింపు పొందిన భూమన ఏది చేసినా సంచలనమే. శాంతమూర్తిలా కనిపించే భూమన జగన్ కోసం ఎంతకైనా తెగిస్తారనే పేరుంది. కాపు రిజర్వేషన్ సాధన కోసం రెండు వేల పదహారు జనవరి ముప్పై ఒకటి నాటి తూర్పుగోదావరి జిల్లా తునిలో సభ నిర్వహించగా ఆ సందర్భంగా చెలరేగిన హింసాత్మక ఘటనలో రత్నాచల్ ఎక్స్ప్రెస్ ను తగలబెట్టారు. అప్పట్లో నలభై ఒక్క మందిపై రైల్వే పోలీసులు కేసులు కూడా నమోదు చేశారు. ఈ ఘటనలో పాత్రధారులుగా కాపు నేతలు కనిపించిన సూత్రధారుడు భూమనే అనే టాక్ వినిపించింది. కానీ ఆయన మాత్రం కేసులో చిక్కుకోలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తిరుమల అంశంలో ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలని భూమన చెయ్యని ప్రయత్నమంటూ లేదు. కానీ తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడిన వ్యవహారం వెలుగులోకి రావడంతో భూమన చేసిన ఆరోపణలపై ఆ ప్రభావం పడింది. భూమన ఆరోపణలను ప్రజలు చాలా లైట్గా తీసుకున్నారు. మరి గోశాలలో గోవుల మృతి ఘటనపై ఆధారాలున్నాయని భూమన చెప్పడంతో వాటిని ఆయన పోలీసులకు సమర్పించారా? ఆ ఆధారాలు ఎక్కడి నుంచి వచ్చాయి? నిజంగా భూమన దగ్గర ఆధారాలు ఉంటే పోలీసులు ఏం చేస్తారు అనే ఆసక్తి మొదలైంది.